ఈ కోనం చేపల పులుసుని మనం నెల్లూరు స్టైల్లో చేసుకున్నాం కాబట్టి ఒడిని ఖచ్చితంగా వేసుకోవాల్సిందే. పులుసు అయితే బాగా తెల్లతా ఉంది కాబట్టి కోనం చేప ముక్కలు వేసుకుందాం.
నెమలి కోణం, మామూలు కోణం కాదు. ఆంధ్రా అలా సినిమాలో, సినిమా కాదు, చిన్నప్పుడు ఒక కథ ఉంటుంది. కాకి రాళ్ళు తెచ్చి వేస్తా ఉంటే నీళ్ళు పైకి వస్తూ ఉంటాయి. అటు పులుసు అంతా పైకి వచ్చేసిందా?
వస్తున్నాయా?
సరిపోదేమనా? కరెక్ట్గా సరిపోద్దిరా, జాగ్రత్త. అంతేలే,
కాలిపోతుంది.
అవన్నీ మనం పట్టించుకోకూడదు. అది యుద్ధంలో దిగినాక ఎదురుగా ఏం ఆయుధాలు ఉన్నాయి చూడకూడదు. మన దగ్గర ఏ ఆయుధాలు ఉన్నాయి అయ్యే ఉపయోగించాల. ఎదురు ఆయుధాలు చూసినామంటే ఒకరంత బిత్తరపోవాల్సి వస్తుంది.
ముళ్ళు లోపల ఏముందో. Friends, welcome to gifts of the nature. ఈ రోజు అయితే ఇంట్రెస్టింగ్ కూడా అయితే మేము ముందుకు వచ్చాము. వీడియో చాలా కొత్తగా ఉంటుంది. ఇంకా కూడా మా ఛానల్ చాలా మంది సబ్స్క్రైబ్ లేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసేయండి.
ఆల్రెడీ మీరు కటింగ్ వీడియో చూసారు. దాన్ని చేప చూసేదానికే భయంకరంగా ఉండింది. దాన్ని మొక్కలు చేస్తాము, ఆ కూర ఎట్టుంటుందో తెలీదు.
భయంకరంగానే ఉంది,
ఇప్పుడైతే మనం మన స్టైల్లో పులుసు అయితే చేస్తున్నాం. అజీగాడు ముందు వీడియోలో చెప్పాను కదా, ఉంటాడో ఉండడో తెలియదని, వాడైతే వెళ్ళిపోయాడు. నాకు టైం అయిపోయిందని వెళ్ళిపోతున్నానని వెళ్ళిపోయాడు. మనమే ఈరోజు దాని కర్రీ అయితే చేయబోతున్నాం. ఒకరంతా స్పెషల్గా అసలు ఎట్టుంటుందో, అంత పెద్ద చేప తినడం ఇదే ఫస్ట్ టైము.
స్పెషల్గా ఉంటుంది.
అలా ఆ రకమైనటివి సముద్రంలో చేపలు మేము తిన్నది చాలా తక్కువ. ఎందుకంటే మనం చెరువుల్లో ఇట్లా మనమే పట్టగలుగుతాం, మనం వండుకోగలుగుతాం. కానీ సముద్రమే మాకు, మేము పోయేటప్పటికి అవి అయిపోతాయి. మాకు సముద్రం దగ్గర అయినా కూడా అవి వాళ్ళ ఖాతా వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఇచ్చేస్తారు, మనకైతే ఎవరు.
అవును,
ఇంకా ఎట్టగట్ట తెప్పించామన్నమాట. మీరు చూసుంటారు ఆల్రెడీ దాన్ని కూడా ఎట్ట తెప్పించాము ఏందని. ఇంక పోయి దాన్ని అయితే కర్రీ చేద్దాం, ఎట్టుంటుందో ఏమో విషయం అయితే చూసేద్దాం.
కూర చేసేద్దాం,
వచ్చింది
బాగుంటుంది అజయ్.
విజయగడ ఏందో ఈ స్టార్ ఫ్రూట్ బాగుంటుంది అంటున్నాడు, ఏడే కాస్తుంది. తినరాజీ, ఎట్టుంటుందో టేస్ట్ చెప్పు.
కోసేద్దాం. కడుక్కోకుండా
అవి ఎప్పుడు నుంచి మంచి అలవాట్లు, కడుక్కొని తినాలా. ఎట్టుంది అది తింటుంటే నీకా?
రకరకాలుగా ఉంది మాస్టర్.
ఆ స్టార్ ఫ్రూట్ చెట్టుకి అసలు అలుపే ఎరగట్లేదు. అది ఏం కాస్తానే ఉంటుంది.
కాస్తానే ఉంది అది
కాయలు ఎన్నో కన్నా ఉంటాయ్యా, ఇబ్బంది లేదా. ఇదిగో వచ్చి ఉప్పు కారం,
పై నుంచి టాప్ టు బాటమ్ ఉన్నాయి చూడు.
తోటలోకి ఉప్పు కారం తెచ్చుకుంటే చాలు, ఏటు కోసుకొని తినచ్చు.
అంతే.
ఇప్పుడైతే ఇంకా కోళ్ళకి మేతేస్తున్నాడు విజయ్, చూపిస్తా ఇప్పుడు. బొచ్చు కుక్కల్లాగా ఉంటాయి, కోడే బొచ్చు కుక్కలాగా ఉంటుంది.
కోళ్ళు తక్కువగా ఉన్నాయనుకున్నారేమో, ఒక రెండు కోళ్ళు అయితే సపరేట్ చేస్తున్నాయి.
ఏయిరా
ఎందువల్లంటే ఇవి కొంచెం ఎదుగుల్లా కొట్లాడడం స్టార్ట్ అయినాయి.
కుట్లాడతాను. ఇదిగోండి గిన్నె కోళ్ళు ఇప్పుడు బయట వచ్చినాయి. గిన్నె కోళ్ళు భలే ముద్దుగా ఉంటాయి కానీ చిక్కవు.
చిక్కవు కాదు అవి, కాన ఇవి ఈ కోళ్ళు ఏ లేకుండా ఈ రెండింటిని వదులు ఎగిరి ఎట్టెలు ఉంటాయో మనకే తెలియదు.
ఇవాళకి ఎగిరేళ్ళు ఉంటాయి.
అది ఇందాక నీళ్ళు ఎక్కువ తాగేసి డల్గా ఉండింది, మళ్ళీ నీళ్ళన్నీ బయటకు వచ్చేసినాయి. ఇవి మనం కొన్న కొత్త కోళ్ళు. ఆల్రెడీ మీరు షార్ట్ వీడియోలో చూసుంటారు నాకు తెలిసి. ఈ పెద్దవైన తర్వాత కూడా మీకు వీడియోలో ఫుల్ వీడియోలో చూపిస్తూ ఉంటాయి ఎట్టున్నాయి అనేది. ఎవరు రెండు పనులు చేసినా అభిలాష్ కూడా మాత్రం ఎర్రగడ్డలు,
వీడియోకి సంబంధించిన పనే చేస్తుంటాడా? వీడియోకి సంబంధించిన పనే చేస్తుంటాడా?
ఇంకోండి ఎర్రగడ్డలు టమాటాలు సగం తింటాడు సగం కోస్తాడు. ఎవరు బిడ్డ అయితే అంగనా సగం తింటాడు సగం కోస్తాడు. ఏ ఎట్టందా ఒరే ఎన్ని టమాటాలు తెచ్చినావా? అన్ని టమాటాలు తెస్తే ఏడామో లేకపోయా కూరకు చాలదు, అవసరం ఏమి?
ఇదన్నా చాలా ఉన్నాయి చూడు, సరిపోతాయి. ఇది నా వరకు.
మామూలుగా మేము ఎన్నిసార్లు తోటలోకి వచ్చినా ఆ పండ్లు ఏమన్నా కాయలు ఏమన్నా మాకైతే కనబడదు.
నేను ఇన్ని రోజులు తోటలోనే తిరుగుతున్నా, నాకు కనబడలేదు అసలు.
కానీ అన్నదమ్ముళ్ళు వచ్చినారంటే ఇప్పుడు చూపిస్తా, ఇటు కిలోమీటర్ నుంచి ఇటు కంట్లో పడిపోతాయి అని ఉంటే ఇటు చూడండి ఎంత పెద్ద కాయ ఉందో చూడండి.
కంట్లో పడిపోయింది అది.
ఒరేడమ్మా బడవా, పుట్రాని కాయ కదంటరా జాంకాయ దొరకదా జుడా, ఎట్ట పసుపు వర్ణంలో మెరుస్తున్నది
పొట్రానకాయ అన్న దొరకదు. ఏందా నాకు సైడ్ నుంచి కన్ను కొడతా ఉంది. ఒరే జాంకాయ ఉంది కోసుకోబోరా, జాంకాయ ఉందిరా కోసుకోబోరా అంటా ఉంది. అయ్యో వచ్చే కొయ్యిలా చేతికి వచ్చేసి
అంటది. ఎట్టున్నారు బిడ్డలు. మాకు అదే అంది ఈ చెట్లు మాకు కనపడి నీవు.
నేను తిరుగుతానే పొద్దున్నే తిరుగుతానే ఉన్నా అన్న.
రే అభ్యా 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 నాలుగు మొక్కలు కోయండి, లోపల ఎర్రంగా ఉంటుందేమో కడుగురా ఫస్ట్.
మీరే తినండి రా, మీరే తినండి రా.
ఆ మారి తినకూడదు ఆ కడుపుకి. ఇక్కడ చూపించింది నేను
ఏంటుందిరా?
బాగుందన్నా.
సరే ఇదిగురా చేసినాను ఫ్రెండ్స్.
అది కదా, అది
న్యాయం నేను ఎప్పుడైనా న్యాయంగా ఉంటా. ఇది నాకు బాగుందా?
న్యాయమే, చిన్న న్యాయం కాదు ఇది, మధుర తెచ్చుకోండి.
బాగుందిరా?
సూపర్ ఉంది చక్కెర.
చాలా బాగుంది, బాగుంది. నెమలి కోణం చేప ముక్కలు పులుసు పెట్టుకోవడానికి పొయ్యి మీద సడ్డు పెట్టుకుందాం. ఇప్పుడు నూనె పోసుకుందాం. ఈ చేపల పులుసు కోసం కొత్త సట్టు కొన్నాం.
నూనె ఎందుకు అంత పోస్తున్నావా?
నూనె ఎందుకంత పోస్తున్నావా? మళ్ళా చెప్పా మాట. ఆవాలు, మెంతులు, జీలకర్ర వేసుకుందాం. ఈ కోణం చేపల పులుసుని మనం నెల్లూరు స్టైల్లో చేసుకున్నాం కాబట్టి ఒడిని ఖచ్చితంగా వేసుకోవాల్సిందే. కరివేపాకు.
కరింపాకని కూడా కలిపెడుతున్నాడు మా అభిలాష్ గడు. వాటం కూర్చోన్నాడు.
బాగా కూర్చోవాల్సి మరి కామెంట్లు నన్ను వేసుకుంటాను.
జోక్.
ఇప్పుడు సన్నగా తరిగిన ఎర్రగడ్డ ముక్కలు వేసుకుందాం. సన్నగా తరగమంటే మనోడు సన్నగానే తరుగున్నాడు.
యాందిరా రే ఎర్రగడ్డ పులుసు లాగా అన్ని ఎర్రగడ్డలు వేసినవా?
మండలంటే.
పంత కూడా చూడరా మొక్కలు తినేస్తుందా. అలా కోడి చూడండి ఎంత ముద్దుగా ఉన్నదో. వా ఎయ్ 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 వాళ్ళ నడుస్తుందిరా వయ్యారంగా.
ఎర్రగడ్డలు అయితే వేగిపోయినాయి. పచ్చిమిరకాయలు, టమోటాలు వేసుకుందాం.
టమోటా, ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయ అయితే బాగా వేగిపోయింది. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకుందాం. రుచికి సరిపడా మిరప్పొడి, కొద్దిగా సాల్ట్, గుజ్జు గుజ్జుగా కలుపుకున్న చింతపండు పులుసు పోసుకుందాం. కొద్దిగా నీళ్ళు పోసుకుందాం. చిక్కగా ఉందంట కదనా?
మరీ నీళ్ళు ఎక్కువ అయినట్టు అనిపిస్తుంది. సరేలే, ఉడకద్దా తెల్లద్దా? నేను మూత పెట్టి తెల్లిద్దామా?
అంతే. పులుసు అంతా కూడా బాగా తెలియ విధంగా మూత పెట్టి బాగా ఉడికించుకుందాం.
దీన్ని చూడండి, పొయ్యి పక్కనే చలిగున్నట్టుంది, పొయ్యి పక్కనే వచ్చి నిలబడుకుంటుంది. పొయ్యి అదే పో.
మదన్ అందం దాని నుంచి ఉడికిపోయిందిరా కూర అంటున్నాడు. మూత తీసేద్దాం, తెలుతుందా? పులుసు అయితే బాగా తెల్లతా ఉంది కాబట్టి కోనం చేప ముక్కలు వేసుకుందాం.
నెమలి కోణం, మామూలు కోణం కాదు.
నెమ్మలి కోణం, సముద్రం చేపలు కదా, పేర్లు మనకు అంత గుర్తులేవు.
అది ఆంధ్ర తెల్లారుజామున వేసినట్టు వేస్తుంది కోత. మెట్ట మధ్యాహ్నమా?
అంతే.
అబ్బా ఆంధ్ర అలా సినిమాలో, సినిమా కాదు, చిన్నప్పుడు ఒక కథ ఉంటుంది. కాకి రాళ్ళు తెచ్చి వేస్తా ఉంటే నీళ్ళు పైకి వస్తూ ఉంటాయి. అటు పులుసు అంతా పైకి వచ్చేసిందా?
వస్తున్నాయా?
సరిపోదేమనా? కరెక్ట్గా సరిపోద్దిరా. అబ్బా ఇప్పుడే చేపల పులుసు అయిపోయినట్టుందిరా నాయన అభిలాష. ఆంధ్రా చూడండి ఫ్రెండ్స్, అసలు ఎట్టుందా, మెరుస్తుంది అట్టే.
దగా దగా మరస్తుందా?
కోణం కోహినూరు డైమండ్ మెరిసినట్టు మెరుస్తుందమ్మా కోణం చేప. చూడండి అసలు కాసేపటికి దాని కథ కమ్మేస్తుంది. జాగ్రత్తగా గలిపెట్టు, కింద పడుతుంది. యాదనైనా అబ్బా ఒరే నూనె కానీ ఎక్కువ అయిపోద్ది రే.
ఎక్కువ అయిపోతుందా? ఎందుకా
అంత నూనె నీకు పైన తేలుతుంటే అభిలాష్ కూడా ఏమనాలా, నూనె తక్కువ కొన్నట్టుంది ఇంకో అంతే అంట.
నూనె తక్కువ ఉన్నట్టుందిరా.
ఇప్పుడు ఎప్పుడు సింక్లోనే ఉండా, Non sync.
అంతే. అయితే బాగా తెల్లతా ఉంది. సౌండ్ చూడండి ఎట్లా వస్తుంది ఒకసారి. మామిడికాయలు అయితే వేసుకుందాం ఇప్పుడు.
జాగ్రత్త, ఫైన్ పులుసు పడుతుంది. బో పులుసు రెడీ అయిపోక వచ్చేసినట్టుంది నాకు తెలిసి. పొడి జల్లేస్తే చాలు. చేప ఉడికిందో లేదో తెలియాలి ముందు. ఏందిరా ఈరోజు కోళ్ళు అరుస్తానే?
అన్నా ఈ సీజన్లోనే అరస్తాయి నా కోళ్ళ. ఈ సీజన్లో నా విధంగా అరిచేది అవి.
మంచిగా
ఇప్పుడు ఇంట్లో చేసుకున్న చేపల మసాలా పొడి అయితే వేసుకుందాం. ముందు ఇరిగిపోతుంది, ఖచ్చితంగా ఇరిగిపోతుంది అది.
ఫ్రెండ్స్, చాలా చాలా రోజుల నుంచి ఎంతమంది ఎంచలేకపోయారు కుర్చీని. ఇదిగో ఈడైతే ఇంచేసినాడు, నేను కానీ పట్టుకోపోతే పడిపోయి ఉంటాడు. ఇదిగో పో అజయ్ చూడు, తెలుగు కింద పాపం సాపేసుకొని హ్యాపీగా పునుకున్నాడు.
బరువు తట్టుకోలేక కూర్చున్నాడు కిందాడు.
నువ్వా
నా బరువు తట్టుకునే స్ట్రాంగ్గా ఉంది ఇంకా.
తట్టుకున్నది ఆడవాడు పక్కెళ్ళిన అవయవాలు దానికి. ఇదిగో ఆడవాడు పక్కెళ్ళినారా దానికి. ఏ ఒరే ఒరే గమ్ముండ్రా,
బస్ డ్రైవర్ అనుకున్నా.
బస్ తాగుతున్నాడు. ఇప్పుడు అసలు టాస్క్ జాగ్రత్తగా తిప్పాలా. అభిలాష్ సైజ్ తిప్పు. పెద్దోళ్ళు తిప్పితే ఒక వేవ్ క్రియేట్ అవుతుందిరా, ఒక అల. నాయనో ఆ మాట అనే కొద్ది ఇంకా ఫాస్ట్గా పొయ్యిలో పోసేస్తాడు పులుసు. నేనేదో బుద్ధి లేక అన్నాను రా, నేను ఎందుకు ట్రై చేయటమా, మనకు వచ్చినట్టు చేయనైనా ఎందుక. అబ్బా వెళ్ళిరా మొక్కలు దెబ్బకే చాలే, చక్రం తిరుగుతాను. జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. కూర అయితే అద్దరిపోయేటట్టు రెడీ అయిపోయింది, కోణం చేపల పులుసు.
ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర జల్లేస్తున్నాం.
కొత్తిమీర జల్లినామంటే సినిమాకి ఎండకాడ పడిపోయిందని అర్థం. ఆ నుంచి ఇంకో ఫైటింగ్ సీన్ మొదలవుతుంది. ఇప్పుడు ఒకరంతా అట్ట ఇట్ట అట్ట ఇట్ట తిప్పితే ఉంటుంది కథ. చిక్కబడిపోయింది కూర పడిపిలా, జాగ్రత్త. అంతేలే.
అంతే.
అబ్బో లేసిందిరా నూనె, చిన్న కథ కదిరిదా.
ఫైనల్గా కోనం చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది కాబట్టి ఇంక దించేసుకుందాం.
నెమలి కోణం చేపల పులుసు
అదేందన్నా డిఫరెంట్గా ఉన్నదా?
డిఫరెంట్గా ఏం లేదు, నూనె తెలిపోయినది.
<laughs>
పులుసు పోయి
అడు ముట్టేరా. వా
కోడి పిలుస్తున్నది ఏడకొచ్చి. ఏడేం బెటర్ నీకు, వాళ్ళకే చాలదు.
బ్రో
కానండి ఏమజీ
కుక్క బాగుంది.
పులుసు మాత్రం కమ్మగా ఉందయ్యా.
అంటే చేప బాగాలేదంటవా?
తినాలి అది కూడా, ఇంకా తినలా.
ఓకే,
కాలిపోతుందా?
కాలేదా? నోట్లో పెట్టుకుని కాలిపోదా?
ఇది సముద్రం చేప కదా, కొంచెం ఎండు చేప అలా ఉంది, డిఫరెంట్గా చాలా బాగుంది.
పులుసు అయితే చంపేసింది.
ఏం చెప్పు, ఏందోడు ఏం చెప్పాడు?
టేస్ట్ బాగాలేదు చెప్తాను డైరెక్ట్గా.
ఎటుంది బ్రో?
సూపర్ ఉంది బ్రో.
బాగుందా? అసలు నువ్వు చేప తినట్లేదు ఇంకా, తిన్నావా?
ఇదిగో బ్రో తిన్నా,
ఎలా ఉంది బ్రో?
సూపర్ ఉంది.
ఇప్పుడు ఎందుకు రోజు ఆడ కూర్చునేవాడు ఆడికి ఎందుకు పోయాడు?
ఫ్రెండ్స్, అభిలాష్ వచ్చి నా కడుపులో బాగాలేదనా నేను తిన్నా అన్నాడు, అందుకనే ఇక్కడ కూర్చోబెట్టలేదు. కానీ వెనక్కి నా కంట్లో పడకుండా వాడు ఇదిగోండి గిన్నెలు వేసుకుని గొప్ప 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 కుమ్ముతున్నాడు. మేము చూసుకున్న మంచి మొక్కలు ఎత్తుకుని తినేస్తున్నాడు. ఎవరు అభిలాష నాయనా? ఏదైనా డైరెక్ట్గా చెప్పాలరా.
అవునా ప్లస్ ఇక్కడ తిన్న వాళ్ళ ప్రాబ్లం ఏంది నీకు?
ఇది కదా
పెళ్ళి కదా, పెళ్ళికి దానికి ఏం సంబంధం రా?
వంజరం టేస్ట్ వస్తలా కొద్దిగా,
లైట్గా తగులుతుంది.
కరెక్ట్గా చెప్పావు బ్రో, నెమలి కోణం.
అంటే దానికి సంబంధించే, అంటే అదే ఫ్యామిలీ అదేనమాట. కోణం నెమలి, నెమలి కోణం.
ఓకే, చిన్న పెద్ద బిడ్డలు మెయిన్ మామిడి ముట్టి అబ్బా పుల్లగా ఉంది. చేపల పులుసులోకి మంచి టేస్ట్ ఇస్తుంది మామిడికాయ మాత్రం.
అయ్యో పులుపు ఎక్కువ ఉంటాయా? అభిలాష్ చెప్తున్నాడు వెనకాల నుంచా. రారా అంటే తట్లో వేసుకొని దూరం కూర్చొని తింటా ఉన్నాడు సైడ్ కూడా. నేను నిజంగా వాడు బాగాలేదేమో పాపం తిండామో అనుకున్నా.
నాకు చేప పెట్టండి పాపం, అసలు మొత్తం జీవి.
ఒరే ఇగురా ఏడా ఉన్నాయి రా చేపలు వేస్తా ఉండండి.
అలా చేప ముక్కలు ఏది నాను ఎదురు చెప్తా ఉండు, నువ్వు వేసుకుని వేస్తా ఉండు.
ఒరే మీకు ఎన్ని కావాలంటే నేను వేస్తున్నా అజీ.
ఇగరా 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 మంచి మంచి క్యూబ్ పీస్లా. ఇంకా వేసానా?
చాలు చాలునా, చాలు చాలునా.
ఆనకు చాలన్న మాకు.
వేస్తున్నా వేస్తున్నా వేస్తున్నా. భలే వాళ్ళే. అట్టుండాలి బిడ్డ అంటే, అడిగి వేయించుకోవాలా.
అడిగి
అది అది తినండి తినండి బ్రో.
ఇది
నీకేస్తా బ్రో రెండు ముక్కలు, ఇంకొకటేస్తా మంచిది.
ఉంది బ్రో.
వేస్తా తిను బ్రో.
సిగ్గుపడబా బ్రో.
ఏంది బ్రో నువ్వు తిననే. మీరు తింటా ఉంటే నేను వేస్తా ఉంటా, మీరు తింటా ఉంటే నేను వేస్తా ఉంటా, వేస్ట్ చేయకూడదు.
అంతే, వేస్ట్ చేయకూడదు, వేస్ట్ చేస్తే ఫైన్ కట్టాలా.
అజీ అంత మంచి తల ఎత్తడం లేదు బిడ్డ.
పులుసు అంత బాగుంది,
నచ్చిందిరా? చేప ఎట్టుందిరా?
సూపర్ ఉందన్న,
సూపర్ ఉంది బ్రో. డిఫరెంట్గా ఉందన్నా,
కరిగిపోతుంది,
డిఫరెంట్ అంటే బాగుందనే బాగాలేదనే?
బాగుంది.
బాగుంది బాగుందన్న.
కానీ డిఫరెంట్గా ఉంది అంటే టేస్ట్ కొత్తగా అనిపిస్తుంది.
అంతే, ఎండు చేపలాగా అనిపిస్తుంది.
ఏ చేపలాగా అనిపిస్తుంది?
వంజరం వల్ల వంజరం టేస్ట్ తగులుతుంది.
వంజరం బాగానే ఉంటుందా?
అదే అన్న సేమ్ అట్లానే ఉంది.
ఓకే, ఫైనల్గా బాగుంది, తినచ్చు.
చాలా బాగుంది, బాగుంది.
ఈ మధ్య తిన్న టూనా బాగుందా, ఇది బాగుందా? అది చెప్పు.
టోనా అనేది వేరే టేస్ట్, అది ఎర్రగా ఉంటుంది మీటు.
ఎరుపు తెలుపు అడగట్లా, అవి ఎన్నొద్దు. ఏది బాగుంది టేస్ట్లో? టోనా నచ్చిందా, ఇది నచ్చిందా?
టోనాయే బాగుంది.
అంటే ఇది బాగాలేదంటారు.
ఇది కూడా బాగుందనా, కాకపోతే దానికి దీనికి దాన్ని మాత్రం డిఫరెంట్ టేస్ట్ అని చెప్పలేదు కదా, ఇది కొంచెం డిఫరెంట్గా ఉన్నది.
దాని టేస్ట్ దానిది, దీని టేస్ట్ అయింది.
అంటే ఎట్టా
అంటే ఎట్టంటే కొత్తగా పల్లెటూరులో చెప్పాలంటే
కొత్తగా అంటే వాటంగా ఉందా, వాటంగా లేదా?
వాటంగా ఉంది.
ఏ చేపలాగా ఉంది?
నువ్వు సముద్రం చేప కదా, ఫస్ట్ సారి కదా మనం తిన్నావా, ఏ చేప లాగుంది ఏ చేప లాగుంది అంటే నేనేం చెప్పానా, సముద్రం చేప తింటా ఉంటే రోజు బాగుందినా.
సరే బాగుంది డిఫరెంట్గా. ఓకే, వద్దని మళ్ళీ ఒక వారం తిన్నట్టున్నావా రాజే?
కాలిపోతుంది.
అవన్నీ మనం పట్టించుకోకూడదు. అది యుద్ధంలో దిగినాక ఎదురుగా ఏం ఆయుధాలు ఉన్నాయో చూడకూడదు. మన దగ్గర ఏ ఆయుధాలు ఉన్నాయో అయ్యే ఉపయోగించాల. ఎదురు ఆయుధాలు చూసినామంటే ఒకరంత బిత్తరపోవాల్సి వస్తుంది.
ముళ్ళు లోపల చూడు ఏముందో,
ముళ్ళు లోపల ఏమంటుంది, హోల్ ఉంటుంది.
మంచి గుజ్జు ఉంది.
చూపించా
ఇంకా చూపించా.
ఏనా చూపించేది, లోపలికి వెళ్తా ఉంటే. ఫైనల్గా కోనాం చేప
అదిరిపోయింది, అదిరిపోయింది.
కరకరలాడిందా?
అదిరిపోయింది.
చూసారు కదా మన నెమలి కోలం చేపలు అయితే సూపర్గా వచ్చింది.
అవును,
పులుసు మాత్రం అదిరిపోయింది. మనం నెల్లూరు చేపల పులుసు ఏది చేసినా అది అదిరిపోద్ది. చేప మాత్రం ఒకరంతా ఎండు చేప ఉంటుంది కదా, తాటాకు చేపలు, ఆ పులుసు పెట్టుకుంటే ఎట్టుంటుందో ఆ స్మెల్ అయితే వస్తుంది.
అది తక్కన ఉంటుంది.
కానీ టేస్ట్ మాత్రం బాగుండింది.
బాగుండింది.
స్మెల్ ఒక్కటే ఆ విధంగా ఎండు చేపల వాసన వస్తుంది. మొత్తం సూపర్గా ఉండింది టేస్ట్. నేను కూడా తిన్నా, అదిరిపోయింది అనమాట.
అవును, చాలా బాగా వచ్చింది పులుసు అయితే, అసలు కమ్మగా ఉంది. ఎంత అన్నమైన తినచ్చు, అంత బాగుంది పులుసు.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతే. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి.
లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో కలిసిపోదాం. Bye bye.
Bye bye.